సామాన్య ప్రజలకు శుభవార్త. నిత్యావసర సరుకులపై gst పూర్తిగా తీసివేస్తున్నారు. నిత్యావసర సరుకుల నుంచి ఎలక్ట్రికల్ వెహికల్స్ వరకు దాదాపు అన్ని ధరలు కూడా తగ్గనున్నాయి. ఎవరైనా కొత్తగా ఎలక్ట్రికల్ వెహికల్స్ కానీ, టీవీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ కొందామనుకుంటే కొద్ది రోజులు వెయిట్ చేయండి. ఎందుకంటే ధరల్లో భారీ మార్పులు రానున్నాయి. దసరా, దీపావళికి ముందు ప్రజలకి భారీ గుడ్ న్యూస్. కొన్ని వస్తువులపై మొత్తం GSTని ఎత్తేశారు. ఇక లగ్జరీ ఐటమ్స్ పై దాదాపు 40% GSTని ఇంక్రీజ్ చేశారు. కొత్త gst రేట్లను ఈ నెల 22 నుంచి అమల్లోకి తేనుంది. గతంలో GSTలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి అనేది ఒక్కసారి చూసుకుందాం. ఒకప్పుడు నిత్యావసర వస్తువులపై 18% gst ఉండేది. కానీ ఇప్పుడు తగ్గిస్తూ 5%కే gst పెట్టారు. గతంలో hair oil, shampoo, tooth paste వీటిపై దాదాపు 18% gst ఉండేది. కానీ ఇప్పుడు ఆ వస్తువులపై దాదాపు 5% మాత్రమే gst విధిస్తున్నారు. ఇక సామాన్య మానవులు తినే ఫుడ్ ఐటమ్స్ కి సంబంధించిన gst చూసుకుంటే gst గతంలో 12% ఉండేది. ఇందులో వెన్న, నెయ్యి, మజ్జిగ, పాల ఉత్పత్తులు, mixture, parotta, dry fruits, sea food, ice creams దాదాపు సామాన్య మానవులు తినే ఫుడ్ ఐటమ్స్ అన్నిటిపై అప్పట్లో 12% ఉన్న gst ఇప్పుడు 5%కి డిక్రీజ్ చేశారు. రీసెంట్ టైమ్స్ లో చిన్నపిల్లలకి డైపర్లు చాలా ఎక్కువ యూజ్ చేస్తూ ఉన్నారు. డైపర్లపై 12% ఉన్న gst ఇప్పుడు 5%కి డిక్రీజ్ చేశారు. మరికొన్ని ఫుడ్ ఐటమ్స్ బ్రెడ్, పరోటాపై 0% gst చేశారు. ఇక ఆరోగ్య రంగాన్ని చూసుకుంటే మెడిసిన్స్ పై, హెల్త్ కేర్ పై అప్పట్లో 12% gst ఉండేది. కానీ ఇప్పుడు తగ్గిస్తూ 5%కి డిక్రీజ్ చేశారు. పాలసీలు, ఆరోగ్య బీమాలు, వ్యక్తిగత బీమాలపై 12% gst అప్పట్లో ఉండేది. కానీ ఇప్పుడు 5% gst మాత్రమే ఉంది. హెల్త్ ఇన్సూరెన్స్ పై 18% gst ఉండేది. కానీ ఇప్పుడు 0% gst. అంటే హెల్త్ ఇన్సూరెన్స్ పై అసలు gst అనేది లేదు. ఇక పెట్రోల్, డీజిల్ కూడా నిత్యావసర సరుకుల్లో భాగమే కనుక వాటి రేట్లు కూడా దాదాపు తగ్గనున్నాయి.